సంగతంతా విన్న కిట్టయ్య కంగారు కంగారుగా రాఘవయ్య దగ్గరికి వెళ్ళాడు. రాఘవయ్యకు జరిగిందంతా చెప్పి,
ఇప్పుడు ఏంటి బాబాయ్ చేసేది? ఊరంతా మనం పిల్ల పెళ్ళి పలానా రోజని ఊరంతా చెప్పేసుకున్నాం. కానీ మనకి తెలియకుండా ఇన్ని రహస్యాలున్నాయని తెలియలేదు. మనకి తెలిసినంత వరకు మనం అడిగాం కానీ కానీ ఇంత లోతుగా విషయాలు ఉన్నాయని తెలియలేదు. వీళ్ళేంటి బాబాయ్ ఇలా ఉన్నారు? ఇప్పుడు ఎలా? వెన్నెల జీవితం ఇలా మధ్యలో ఆగిపోవలసిందేనా? అయ్యయ్యో నిజమేరా, నేను కూడా నీకు తప్పుడు సలహానే ఇచ్చాను. నా మాట మీద నమ్మకం ఉంచావు. నేను మరికొంత విషయాలు తెలుసుకోవలసింది. అయితే ఆ గజపతి గారు ఇంటికొచ్చిన సమయంలో నేను లేకపోవడం, ఆయన మాట్లాడిండే మాటలు, ఆయన ప్రవర్తించే తీరు అన్నీ బాగా నీకు నచ్చడం వల్ల ఈ సంబంధానికి ఓకే చెప్పేశావు. నువ్వు అంతగా ఇష్టపడినప్పుడు ఇంకా ఆలోచించవలసిన అవసరం ఏముందిలే అనుకున్నాను. పొరపాటు నాది కూడా ఉంది కిట్టయ్యా. నేను పెద్దవాడినయ్యుండి నీకు సాయం చేయలేకపోయాను. అయితే ఒకటి, అమ్మాయి జీవితం కష్టాల్లో పడేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా అదృష్టం బాగుండి విషయాలన్నీ పెళ్లికి ముందే తెలిసాయి. అది దేవుడు మనకిచ్చిన అవకాశంగా భావిద్దాం. వెంటనే పెళ్లి చేసుకోవడం లేదు అన్న కబురు పంపించు. ఏదో ఒక విధంగా విషయాన్ని వాళ్ళకి తెలియచేయి. అంతేకాని నూరేళ్ల జీవితం ఎలా పాడు చేస్తాం? మహా అయితే ఊర్లో నాలుగు రోజులు చెప్పుకుంటారు అంతే కదా. ఏదో ఒక విధంగా మళ్ళీ తిప్పలు పడి ఏదో ఒక సంబంధం చూద్దాం. అమ్మాయి గుణవంతురాలు, ఏదో విధంగా తనకి తగిన సంబంధం దొరక్కపోదు. కొంతకాలం మనం ఈ బాధను భరించాల్సి వస్తుంది అంతే. అలా కాదని ముందుకు వెళ్తే ఇన్ని విషయాలు తెలిసినప్పుడు కూడా తెలిసి తెలిసి తన జీవితం నాశనం చేసినట్టవుతుంది. అయినా నువ్వు వదిలేసేయ్, ఈ విషయం నేను చూసుకుంటాను. నాకు పెళ్లి సంబంధం తీసుకువచ్చిన పేరై ఉన్నాడుగా, అతన్ని కలిసి విషయాలన్నీ కనుక్కొని నేనే వాళ్లకు పెళ్లి కుదరడం లేదు, చేసుకోవడం లేదని కబురు పంపిస్తాను. ఇక దీని గురించి ఏమీ మాట్లాడకు. వెన్నెలకు వైశాలికి ఈ విషయం చెప్పి సమాధానపరుచుకోమని చెప్పు.
కిట్టయ్య కూడా రాఘవయ్య చెప్పిందానికి సమ్మతించాడు. తెలిసి తెలిసి చెల్లెల జీవితం నాశనం చెయ్యాలని అనుకోడు కదా. అయితే దీనివల్ల కిట్టయ్య ఒక విషయం అర్థం చేసుకున్నాడు. మెరమెచ్చు మాటలతో పైపైన చెప్పే మాటలన్నీ నిజం కాదు. ఒకవేళ వారిలో నిగూఢమైన రహస్యాలు దాగి ఉండొచ్చు అని అనుమానపడాలి అనే సంగతి కిట్టయ్యకి అర్థమయ్యింది.
పైపైన మనుషులు చూపించే ఆర్భాటాల్లో టాంబికాల్ని చూసి మనుషుల్ని నిర్ణయించకూడదని, వ్యక్తి గుణగుణాలు తెలుసుకున్న తర్వాతనే నిర్ణయానికి రావాలనుకొని తెలుసుకున్నాడు. ఒక విధంగా వాళ్ళ ఆస్తిపాస్తులు వివరాలు చూసే కిట్టయ్య ఆ సంబంధానికి ఒప్పుకున్నాడు. చెల్లెలకి ఏ కష్టము లేకుండా ఉంటుంది అనుకున్నాడు.
ఎంత పనైంది! ఆయన చాలా మంచిగా మాట్లాడుతుంటే చాలా గొప్పవాళ్ళు అనుకున్నాం కదండి. తండ్రి లేని లోటు తీరుస్తాను అన్నాడు. అమ్మో అమ్మో, మనసులో ఇలాంటి దుర్బుద్ధి పెట్టుకొని పైకి మాత్రం ఇంత తీయగా ఎలా మాట్లాడతారో. పోనీ వదిలేయండి, అమ్మాయి అదృష్టవంతురాలు. పెళ్ళయ్యాక ఈ విషయాలు తెలిసినా మనం ఏమీ చేయలేకపోయేవాళ్ళం. అప్పుడు అమ్మాయి జీవితం నాశనం అయిపోయిందని జీవితాంతం బాధపడాల్సి వచ్చేది. ఒక విధంగా మంచే జరిగింది అనుకున్నాం. ఇంతదాకా వచ్చింది కాబట్టి కొంచెం నలుగురితోనూ మాటలు పడాల్సి వస్తుంది. మీరేమీ బాధపడకండి, వెన్నెలకు మంచే జరిగింది.
ఇక ఈ సంబంధం ఎలా తప్పిపోతుందా అని ఎదురుచూస్తున్న వెన్నెల చాలా సంతోషపడింది. తనకి ఏమాత్రం ఇష్టం లేని పెళ్ళి ఆ విషయం తెలిసిందే. కానీ అన్నతో చెప్పడానికి భయం. ఏదో ఒక అడ్డంకం వచ్చి ఈ సంబంధం చెడిపోతే బాగుణ్ణు అని మౌనంగా ఎదురు చూస్తూ ఉండిపోయింది. వదినతో తన బాధను చెప్పుకున్న వదిన నేను ఏ సాయము చెయ్యలేను అని వెన్నెలతో చెప్పేసింది. పైగా ఎప్పుడైనా తనతో మాట్లాడదాము అనుకుంటే వెన్నెలకే సర్ది చెప్పాలని చూస్తుంది. ఇక ఏమీ చేయలేక నిజంగా ఆ సమయమే వస్తే గట్టిగా అన్నయ్యకు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పాలని నిర్ణయించుకుంది. అటువంటి అవసరం ఏమీ లేకుండా అదంతటికదే ఈ సంబంధం తప్పిపోయింది. వాళ్ళు చెడ్డవాళ్ళని తెలిసింది. ఇక వెన్నెల ఆనందానికి అవధులు లేవు. ఇదే సంతోషంలో వెళ్ళి వదినతో,
వదినా, అదృష్టం బాగుండి వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి ఈ సంబంధం చెడిపోయింది. నాకైతే మనసుకి ఎంతో సంతోషంగా ఉంది. నీకు తెలుసు కదా నాకు కేశవ అంటే ఇష్టమని. నీకింతకు ముందే చెప్పాను కూడా. మొన్నంటే ఈ సంబంధం వచ్చింది, కుదిరిపోయింది, ఇక మీ అన్నయ్యకి ఏమీ చెప్పలేము అని అన్నావు. కానీ ఇప్పుడు దేవుడు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాడు. ప్లీజ్ వదినా, నా కోసం ఒకసారి అన్నయ్యతో మాట్లాడవా? ఏదో ఒక విధంగా నా మనసులో మాట అన్నయ్యకి చెప్పు. నాకు మాట్లాడాలంటేనే భయం వేస్తుంది.
నువ్వు మాత్రమే అన్నయ్యకి ఈ విషయం చెప్పగలవు. నా కోసం ఈ పని చేసి పెట్టు వదినా, ప్లీజ్.
తనకి కూడా అలాగే చెయ్యాలని ఉంది. తన తమ్ముడికి వెన్నెలంటే ఇష్టం కదా. వాడు మనసు నొచ్చుకొని వెళ్ళిపోయాడని బాధ మాత్రం ఉనింది వైశాలికి. ఇంతకాలం ఏమీ అనలేకపోయింది. ఇప్పుడు ఎలాగో సంబంధం పక్కకు పోయింది కాబట్టి ఎలాగైనా మళ్ళీ ఒకసారి భర్తను అడగాలని అనుకునింది. అదే రెండు రోజుల తర్వాత ధైర్యం చేసి కిట్టయ్యతో విషయం మళ్ళీ చెప్పింది.
నువ్వు అడిగేదాకా అవసరం లేదు వైశాలి. నేను కూడా మనసులో ఇదే అనుకున్నాను. కానీ ఏ మొహం పెట్టుకొని అడగను, నువ్వే చెప్పు. కేశవ ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు విషయం చెప్పినప్పుడు నేను ఏం మాట్లాడానో మర్చిపోలేదు. నా కోపం వల్ల తనని ఎంతో బాధ పెట్టి ఉంటాను. ఇప్పుడు తను కూడా వ్యవసాయం, వ్యాపారం అంటూ అంతో ఇంతో అభివృద్ధిలోకి వచ్చి స్థితిగతులను మెరుగుపరుచుకున్నాడని ఆ సంగతి నాకు తెలుసు. విషయాలు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి కదా. ఈ సంబంధం చెడిపోయింది కాబట్టి, ఇక నాకు వేరే దిక్కు లేదు కాబట్టి, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడ్డారు కాబట్టి నేను ఆ సంబంధాన్ని ఒప్పుకొని అడిగినట్టు ఉంటుంది. ఏ మొహం పెట్టుకొని అడగను, నువ్వే చెప్పు. నువ్వు ఆ రోజే చెప్పినప్పుడు మనిషి మీద నమ్మకంతో ఒప్పుకొని ఉనింటే బాగుండేది. నేను దిద్దుకోలేని తప్పు చేశాను. ఇప్పుడు నేను వెన్నెలని చేసుకోమని అడిగితే పెళ్లిదాకా వచ్చి ఆగిపోయింది కాబట్టి వేరే దిక్కులేక తప్పనిసరి తనకిచ్చి పెళ్లి చేస్తున్నాను అనుకుంటాడు. తనని అవమానించినట్టే భావిస్తాడు కదా. తనను అలా బాధ పెట్టడం న్యాయమేనా? అసలే తను ఇంటికి వచ్చినప్పుడు నేను మాట్లాడిండే మాటలు తనని ఎంతో బాధకు గురి చేసింటాయి. ఆ రోజు నా మనసుకు ఉన్న పరిస్థితి అది. కానీ ఇప్పుడు నాలో మార్పు వచ్చింది. పై పై మాటలు చూసో స్థితిగతులు చూసో మనుషుల్ని నిర్ణయించుకోకూడదు అని, వారిని అంచనాలు కూడా వేయకూడదు అని బాగా తెలిసి వచ్చింది. వాళ్ళు స్థితిగతులు మార్చుకోకపోయినా నేను ఇదే ఆలోచించేవాడిని. ఎందుకంటే వెన్నెలని తను ఇష్టపడ్డాడు కాబట్టి. కానీ ఇప్పుడు నాకు అవకాశం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు కేశవ తనని కాకుండా ఆస్తికి, నా పరువుకి ప్రాధాన్యత ఇస్తున్నానని అనుకుంటాడు. అందుకే నేను ఏమీ మాట్లాడలేక ఉండిపోయాను. లేదంటే నువ్వన్నిట్టే నాకు కూడా ఇదే ఆలోచన వచ్చింది. వెన్నెలను కూడా తనకిష్టమా కాదని అడుగుదామని అనుకున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు కుదిరిన సంబంధంలో తనని ఒక్క మాట కూడా అడగలేదు. నేను ఎవరినీ అడగకుండా నాకు దోచిండే పనిని చేసుకుంటూ వెళ్ళిపోయాను.
అందుకే ఇవాళ ఊరిలో అందరి ముందు మాట పడాల్సి వచ్చింది. అంతో ఇంతో చెల్లికి ఇది అవమానమే కదా. ప్రస్తుతం దీని గురించి ఆలోచించలేం. ఆ రోజు తెలియకుండా అలా జరిగింది. ఈ రోజు తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి. ఒకవేళ నువ్వుగానే వెళ్ళి మాట్లాడుతాను అంటే వెళ్ళి మాట్లాడవచ్చు. కానీ అప్పుడు కూడా ఇటువంటి భావాలే వస్తాయి కదా. ఇక నిర్ణయం నీదే. నేనైతే మాట్లాడడానికి ధైర్యం చేయలేను వైశాలి.
కిట్టయ్య చెప్పిందంతా నిజమే. అవును, ఈ సమయంలో వెళ్ళి అడిగితే సంబంధం చెడిపోయింది కాబట్టి ఇంకెవరూ చేసుకోలేరు అని భయంతో అడిగినట్టు ఉంటుంది. కేశవ అలా అనుకోకపోవచ్చు. కానీ ఇంత జరిగిన తర్వాత, తను అవమానపడి వెళ్ళిన తర్వాత కేశవ మనసులో ఏముందో, ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాడో ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో వైశాలి కూడా ఏమీ మాట్లాడక మౌనంగా ఉండిపోయింది. ఇలా ఉండగా నాలుగు రోజుల తర్వాత రంగారావు సుమిత్ర కేశవతో పాటు ఇంటికి వస్తారు.
అల్లుడు గారు, మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని వచ్చాము. పెళ్ళైన తర్వాత మిమ్మల్ని ఏ విషయంలోనే ఇబ్బంది పెట్టింది లేదు. మీరు ఏదంటే అది. అమ్మాయిని ఇంటికి పంపడానికి తీరిక కుదరలేదు అన్నారు. అందుకు మేము ఏమీ అనుకోలేదు. మీరెంతో మాతో అభిమానంగా నడుచుకున్నారు. ఈరోజు కేశవ బాధ చూడలేక మేం ఇలా వచ్చాం. ఇక్కడ దాకా వచ్చి ఉన్న విషయం చెప్పేస్తున్నాను. మీకు కూడా అమ్మాయి చెప్పింది కదా కేశవకు వెన్నెల అంటే ఇష్టమని. అయితే ఆ రోజున అప్పటికే మీరు మాటిచ్చారు కాబట్టి పెళ్లి సంబంధం కుదిరింది కనుక మేము ఏమీ మాట్లాడలేకపోయాం. ఇదంతా జరగకపోయింటే ఏదైనా ఆలోచించేవాడిని అని మీరు కూడా అన్నారని అమ్మాయి చెప్పింది. అదీకాక ఆ రోజున ఆర్థిక పరిస్థితి వేరుగా ఉంది. కానీ ఇప్పుడు కేశవ వ్యవసాయంలోనూ వ్యాపారంలోనే బాగా అభివృద్ధి చెందాడు. వ్యవసాయం చేసి అందులో వచ్చిన డబ్బులతో కొత్తగా వ్యాపారం కూడా పెట్టాడు. అందులో లాభాలు కూడా బాగానే వస్తున్నాయి. తను దాని మీద చాలా కష్టపడ్డాడు. అదీకాక వాళ్ళు చెడ్డవాళ్ళన్న విషయం తెలిసి ఈ సంబంధం వదులుకున్నారని మాకు తెలిసింది. అందుకే ఇప్పుడైనా కేశవాకి వెన్నెలనిచ్చి పెళ్లి చేస్తారా అని అడగడానికి వచ్చాం. ఎన్నో విషయాలు చెప్పి తన మనసు మార్చి వ్యవసాయం మీద వ్యాపారం మీద మనసు పెట్టనిచ్చాం. కానీ ఎంత కాదన్నా వాని దిగులు చూడలేకపోతున్నాం. మనసులో వెన్నెలపై చాలా ప్రేమ పెంచుకున్నాడు. అందుకే మేము ఎంత చెప్పినా ఏదో పని చేసుకొని పోతున్నాడు తప్ప మనిషిలో ఆనందమే లేదు.
ఈ విషయాలన్నీ తెలిసాక కనీసం ఇప్పుడైనా అడగచ్చు అని ఉద్దేశంతో వచ్చాం. మిమ్మల్ని అడిగే స్తోమత మాకు లేకపోయిండొచ్చు, అందుకు నేను ఒప్పుకుంటాను. కానీ అమ్మాయికి ఏ కష్టం రాకుండా చూసుకుంటాం. తనకి ఇక్కడున్నంత సౌకర్యం అక్కడ ఉంటుందో లేదో చెప్పలేను. రేపొద్దున కేశవ్ కూడా బాగా సంపాదించొచ్చు. అది పక్కన పెడితే అమ్మాయికి మనసు కష్టం కలగకుండా మేం బాగా చూసుకుంటాం. అదైతే మేం మాటిస్తున్నాం. తను కోడలుగా కాదు, కూతురుగా మా ఇంటికి వస్తుంది. ఇక కేశవ్ గురించి చెప్పనక్కర్లేదు. తనైతే వెన్నెలపై ఎంతో ప్రేమ పెంచుకున్నాడు. అమ్మాయి కంట్లో నీళ్లు రాకుండా ప్రేమను పంచే బాధ్యత మాది. మా తరపున ఈ మాటలు చెప్పడానికే వచ్చాం. ఇక మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అవును బావా, నేను వెన్నెల్ని ఎంతగానో ఇష్టపడ్డాను. కానీ అప్పటికే అక్క మీతో చెప్పడం, మీరు అక్కడ మాట ఇవ్వడం ఇవన్నీ తెలిసినవే. అందుకే ఏమీ అనలేకపోయాను. నీకిప్పుడు మాట ఇస్తున్నాను. నీకు నమ్మకం ఉంటే, నీకు ఇష్టమైతే వెన్నెల్నిచ్చి నాకు పెళ్లి చెయ్యి. నేను పువ్వుల్లో పెట్టి తనని చూసుకుంటాను. ఎప్పుడూ ఏ కష్టం రానీను. నేను ఎంత కష్టపడ్డైనా తన్ని బాగా చూసుకుంటాను. ఇప్పటికీ ఒకవేళ తననిచ్చి నాకు పెళ్లి చేయడం మీకు ఇష్టం లేకపోతే ఇక ఎప్పుడూ ఈ ప్రస్తావన మన మధ్య తీసుకురాను. ఆఖరి ప్రయత్నంగా ఈ మాట అడుగుదామనే వచ్చాం. నీ అభిప్రాయం ఏంటో నిర్భయంగా చెప్పండి బావా.
అభిప్రాయం అనకురా తమ్ముడు, మీ బావ ముందే అనుకున్నాడు. మా ఇద్దరి మధ్య ఈ ప్రస్తావన వచ్చింది. ఎప్పుడైతే వాళ్ళు మంచివాళ్ళు కాదు అని తెలిసిందో, ఈ సంబంధం వద్దు అని నిర్ణయించుకున్నామో అప్పుడే ఈ మాటలన్నీ జరిగాయి. అప్పుడే మీ బావ కూడా చెప్పాడు, నాకిష్టమే కేశవుకిచ్చి పెళ్లి చేయడము అని. కానీ ఇంత జరిగిన తర్వాత ఎలా నిన్ను అడగడమని సందేహించి ఉండిపోయారు. అంతే, మీ బావకు వెన్నెల్నిచ్చి నీకు పెళ్లి చేయడం పూర్తిగా సమ్మతమే. అయితే ఇది నువ్వు ఆర్థికంగా మెరుగుపడావనో, అది కాక వెన్నెలకి పెళ్లి కుదిరి ఆగిపోయి ఇకెవరూ పెళ్లి చేసుకోరు అని అన్న భయంతో అయితే కాదు. నిన్ను అడగడం వల్ల ఎక్కడ నువ్వు ఇలా అనుకుంటావో అని మీ బావ భయపడ్డాడు. ఇంత జరిగిన తర్వాత నిన్ను అడగడం నిన్ను అవమానించినట్టు అవుతుందని ఏమీ మాట్లాడలేక మేం మౌనంగా ఉండిపోయాం. అంతేకాని మా మనసులో కూడా ఇదే ఉంది. నువ్వు ఈ విషయంలో నిర్భయంగా సంతోషంగా ఉండవచ్చు. మీ బావ నిన్ను ఎంతగానో అభిమానిస్తున్నారు.
నీకు తెలుసు, ఆ రోజు ఆస్తికో అంతస్తుకో ప్రాధాన్యత ఇచ్చి తన చెల్లెల్ని ఇవ్వను అని అనలేదు. అది కూడా ఒక ఆలోచించవలసిన విషయమే కదా అనుకున్నారు, అంతే. కానీ అదే ముఖ్యమని మీ బావ ఎప్పుడూ అనుకోలేదు కేశవ.
అవును కేశవ, ఇంత జరిగిన తర్వాత అడగడం తప్పని నేను సందేశించి వెనకాడానే తప్ప నా మనసులో కూడా అదే ఉంది. నువ్వు వెన్నెల్ని ఎంతగానో ఇష్టపడ్డావు. నువ్వు బాగా చూసుకుంటావు అన్న నమ్మకం కూడా నాకు ఉంది. ఆస్తిలో లేక పైపైన మెరుగులో చూసి నిర్ణయానికి రాకూడదు అని జరిగిన సంఘటన ద్వారా నేను నేర్చుకున్నాను. మనసు, వ్యక్తి యొక్క గుణాలు చాలా ముఖ్యమైన పాత్రలు వహిస్తాయని అర్థం చేసుకున్నాను. ఆ మరుక్షణమే నాకు నువ్వే గుర్తుకు వచ్చావు. కానీ ఇంత జరిగిన తర్వాత నిన్ను అడిగితే నువ్వు మరోలా అనుకుంటావని ఆలోచించి ఉండిపోయాను. కానీ నిజంగా మీరు ఉన్నతమైన మనుషులని దీని ద్వారా నిరూపించారు. మీరు ఏ ఆహానికి పోకుండా మీ అంతటికి మీరే వచ్చి పెళ్లి చేసుకుంటాము అని అడగడం వల్ల నా మనసు చాలా తేలిక పడింది. ఇక నా నమ్మకం మరింత బలపడింది. వెన్నెలను మీ చేతుల్లో పెడితే తను చాలా సురక్షితంగా ఉంటుందని అన్న విషయం ఇప్పుడు నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. నిజానికి అడిగినప్పుడు వద్దన్నాను కాబట్టి ఇప్పుడు మీరు అవకాశంగా తీసుకొని ఉండిండొచ్చు. కానీ మీరు అలా తీసుకోలేదు. అదే మీకు మీలో ఉన్న మంచితనాన్ని చూపిస్తాంది. అయితే కిందటిసారి చేసిన తప్పు ఈసారి చెయ్యాలనుకోవడం లేదు. ఒక్క మాట వెన్నెలను కూడా అడిగి తుది నిర్ణయం చెప్తాను.
అలా వాళ్ళందరూ మాట్లాడుకున్న మాటలన్నీ బయట నుండి నిల్చొని వింటున్న వెన్నెలకు కేశవ కూడా తనని ఇష్టపడ్డానని జరిగిన విషయం అంతా అర్థమైంది. నిజానికి తను చాలా సంతోషించింది. సంబంధం పక్కకెళ్ళిపోవడమే కాదు, కేశవతో సంబంధం కూడా కుదిరింది. అది కాక ఇంతకాలం కేశవకు తనంటే ఇష్టమా కాదా అని సందేహంలో ఉనింది. ఇప్పుడు ఆ బాధ కూడా తీరిపోయింది. తను కూడా వెన్నెల కోసం అంత బాధపడ్డాడని, తపించాడని అర్థమయ్యాక వెన్నెల ఆనందానికి అంతే లేదు.
బాగుందిరా తమ్ముడు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు అలా బాధపడుతూ వెళ్ళినప్పటి నుండి నేను కూడా మనిషిని మనిషిగా లేను. కానీ ఏం చేయను, ఒక పక్క ఆడపడుచు జీవితం, బావ మాట కాపాడవలసిన బాధ్యత నాపై ఉంది కదా. అందుకే ఇటు నీకు న్యాయం చేయలేక అటు వెన్నెలకు కూడా సమాధానపరచలేక నాలో నేనే నలిగిపోయాను. ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉండి ఉంటావు కదా తమ్ముడు?
సంతోషంగానే ఉండాలి అనుకున్నానక్క మీ ఇద్దరు మాటలు విన్న తర్వాత. కానీ ఇప్పుడే గాబరా మొదలైంది.
అంతా బానే ఉంది, తనకు కూడా ఇష్టమే అని చెప్పిన బావా వెన్నెల్ని అడుగుతానని చెప్పి వెళ్ళారు. అసలు వెన్నెలకి నేనంటే ఇష్టమో లేదో నాకింతవరకు తెలియదు కదా. ఇక్కడ దాకా వచ్చాక వెన్నెల నాకు ఇష్టం లేదు అని చెప్పిందనుకో, ఇక అంతే సంగతులు.
అయ్యో, నీకు అసలు సంగతి చెప్పలేదు కదూ. అయ్యో తమ్ముడు, నువ్వెలాగ వెన్నెల్ని ఇష్టపడ్డావో వెన్నెల కూడా నిన్ను అలాగే ఇష్టపడింది. నువ్వు ఇక్కడ నుండి బావ మాటలు విని బాధపడుతూ వెళ్ళిపోతూనే అప్పుడే నాకు ఈ సంగతి తెలిసింది. నీలాగే వెన్నెల కూడా నా దగ్గర సంగతి బయటపెట్టింది. అప్పటికే మీ బావ మాట ఇవ్వడంతో నేను ఏమీ చేయలేక నేను కూడా ఈ విషయం నీకు చెప్పలేదు. అంతేకాదు, వెన్నెలకు కూడా నువ్వు ఇష్టపడుతున్నావని వెన్నెలకు కూడా తెలీదు ఇప్పటి వరకు. బహుశా ఈ విషయం మీరందరూ మాట్లాడినప్పుడే వినుంటుంది. నేను నువ్వు ఇష్టపడుతున్నావని చెప్పి తన మనసును పాడు చేయలేక తనకేమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయాను. నువ్వేమీ కంగారు పడకు, మీ బావ నవ్వుతూ తిరిగి వస్తారు. తనకు నువ్వంటే చాలా ఇష్టం తమ్ముడు. నిజంగా మీరిద్దరూ అదృష్టవంతులే. ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ ఉంది, అలాగే గౌరవం కూడా. మీరు ఇలా కలకాలం సంతోషంగా జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటు ఆడపడుచు కోరిక, ఇటు తమ్ముడు కోరిక రెండూ తీరుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా తమ్ముడు.
ఎంత మంచి మాట చెప్పావక్క. నిజంగానే మనసులో ఎంతో తేలిగ్గా ఉంది. వెన్నెలకు ఇష్టముందా లేదా అని కొంచెం భయంగా ఉండేది, వాళ్ళ అన్నయ్య ఎవరిని చెప్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది అని. కానీ నువ్వు చెప్పిన తర్వాత నాకెంతో ఉత్సాహంగా ఉంది, సంతోషంగా హాయిగా ఉందక్క. తనకెక్కడ పెళ్లి జరిగిపోతుందో అని ఎంత బెంగపడ్డానో తెలుసా? ఏదో అమ్మా నాన్న కృంగిపోతారని వ్యాపారం వ్యవసాయం అని తిరిగాను, కానీ మనిషిని మనిషిలా లేను. మా ప్రేమే మమ్మల్ని గెలిపించింది. ఇవాళ ఈ సంతోషానికి కారణమయ్యింది. మా మధ్యలో నువ్వు బాగా నలిగిపోయావు కదక్కా. పోనీలే, ఇకపై ఎవరికీ ఎటువంటి బాధ లేదు, అంతా సంతోషమే.
అనుకున్నట్టుగానే కిట్టయ్య నవ్వుతూ బయటికి వచ్చాడు. తెలిసిందేగా, అన్నతో బయట పడకపోయినా నువ్వెలా చెప్తే అలా అని చెప్పింది. కానీ మనసులో చాలా సంతోషపడింది. తను అనుకున్నట్టుగా తను ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నందుకు వెన్నెలకు మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఇలా వాళ్ళిద్దరి ప్రేమ ఫలించింది. ఇక ఆడపడుచుకి తమ్ముడికి కూడా కోరుకున్న జీవితం లభించడంతో వైశాలి కూడా ఎంతో సంతోషపడింది. జరిగిన సంఘటనల వల్ల కిట్టయ్య తన కోపాన్ని కొంచెం తగ్గించుకొని ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వాళ్ళ స్థితిగతులు మరింత మెరుగుపడడంతో వెన్నెలకు ఆర్థిక కష్టాలు కూడా ఏమాత్రం లేవు. ఇక వారి కుటుంబం ఎంతో సంతోషంగా జీవించింది. అదండి కథ. ఈ విధంగా మన కథ కంచుకు చేరింది. మరి ఈ కథ మీకెలా అనిపించింది? నచ్చింది కదూ? అయితే వెంటనే లైక్ చేసేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.